ఇక గీ టిఫిన్ టేస్ట్ తిని అయితే పదేండ్లు దాటిందిలా. పదేండ్ల తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చి దవ్వ దవ్వ ఇంట్లోనే తయారు చేసిన తింటూ ఉన్నా. ఇక ఏందనుకుంటున్నారు, స్పెషల్ దమ్ ఇడ్లీ. అగో స్పెషల్ దమ్ బిర్యానీ కాదు, స్పెషల్ దమ్ ఇడ్లీనే. మీ లెక్కనే నేను కూడా మస్తు ఆశ్చర్యపోయినా మా ఆయన ఆర్డర్ చెప్పినప్పుడు. ఇక హన్మకొండలో పెద్ద పెద్ద food హోటల్స్ ఏమైనా ఉన్నాయంటే సుప్రభ అయితే మాత్రం మస్తు ఫేమస్ ఉల్లా. ఒకసారిగా ఆ హోటల్కి తీసుకుపోయిండు, తీసుకుపో అంటే ఇక స్పెషల్ దమ్ ఇడ్లీ అని ఆర్డర్ ఇచ్చిళ్ళు. ఓ అయ్యా, స్పెషల్ దమ్ ఇడ్లీ కాదు, స్పెషల్ దమ్ బిర్యానీ ఉంటుందంటే ఏ నువ్వు నోరు మీ నీకేం తెలుసు అని అన్నాడు. ఇక గాలోపే కథం, ఇక హోటల్ అయినా వేడి వేడిగా పట్టుకొని వచ్చిండు, తిన్నా సూపర్ ఉంది. ఇక చేసుకోవడం కూడా ఈజీ నేనులా. ఇక రెండైతే రెండు వడలు తీసుకున్నా, జడలు కాదులా, రెండు వడలే తీసుకున్నా. తీసుకొని ముక్కలు ముక్కలు కట్ చేసిన. ఇక అటు పక్కకు నాలుగు ఇడ్లీలు ఉన్నాయి కదా, ఇక నాలుగు ఇడ్లీలలో కూడా మూడు ఇడ్లీలను అయితే ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసిన. సరే కానీ ఇప్పటి వరకు మీరు ఈ పేరు వినడం కానీ లేదంటే ఈ ఫుడ్ని టేస్ట్ చేయడం కానీ చేసిలా లేదా ఒకసారి అయితే కామెంట్ చేయండి. టేస్ట్ తిన్న వాళ్ళు మంచిగా నచ్చింది అని అంటే మాత్రం వీడియోని లైక్ చేయడం అయితే అస్సలే మర్చిపోకులి. ఇక ఇడ్లీలు అయితే తీసుకున్నా నేను చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నా. ఇక మనం తినేదాన్ని బట్టి కట్ చేయాలి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళకి తగ్గట్టుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన. ఇక ఒక ఇడ్లీని మాత్రం ఇక గిట్లా మొత్తం కూడా మెత్త మెత్త చితగొట్టిన. ఎందుకనే ముచ్చట చెప్తే ఆగరాదులు, ఎందుకు ఇప్పుడే గాబరా పడుతున్నారు. ఇక గీలోపే నేను పొయ్యి మీద మంచిగా సాంబారు ఎక్కువనే తీసుకొచ్చిన. ఇక మంచిగా గిన్నె మీద పెట్టేసి సలసల మసలిస్తూ ఉన్నా. ఇక గీ మసలే దాంట్లో ఇప్పటిదాకా కట్ చేసిన వడలు, రెండు జడలు, దాంతోపాటుగా ఇడ్లీలు, అలాగే చితగొట్టిన ఇడ్లీ మొత్తం అన్నీ కలిపి అందులో వేసేసిన. ఇక చూడండి మంచిగా వేస్తూ ఉంటే సాంబార్ అంతా కూడా మంచిగా ఎట్లా అయిపోతుంది.
ఇక గిది.
దీంతో పాటుగా ఇక్కడనైతే నేను పండు మిర్చి పచ్చడి తీసుకున్నా, ఆవకాయ తీసుకున్నా ఓకే, కానీ పుల్లగా ఉండే పచ్చళ్ళు మాత్రం తీసుకోవద్దు, మంచిగా కారంగా ఉండేవి తీసుకోవాలి. గింతంత మసాలా వేసుకోవాలి. ఇక వేడి వేడిగానే మంచిగా పెద్ద మంట పెట్టి మంచిగా కలపాలి. ఇక మన దగ్గర సాంబార్ ఎక్కువ ఉంది అని అంటే మాత్రం మనం ఎక్కువ సాంబార్లో తీసుకొని పోసుకోవచ్చు. ఇక తక్కువ ఉంది అంటే ఇక ఉన్నంతనే వేసుకోవాలి. ఇక ఇక్కడ మనకి జర్రంతా ఇడ్లీలు ఎక్కువైపోయినాయి కాబట్టి జర్రంతా కొన్ని నీళ్ళు కూడా నేనైతే యాడ్ చేసుకున్నా. అట్లా యాడ్ చేసుకోవాలంటే కూడా మనం వేసే మాల్ మసాలా పచ్చళ్ళు కూడా జరంతా ఎక్కువ వేసుకుంటేనే జర్రని నీళ్ళు పోసుకోవాలి. ఎంత అంతా ఒక చిన్న గిలాసులంతా నీళ్ళు పోసుకొని ఇక కింద పెద్ద మంటనే ఉన్నది. ఇక మంచిగా కలిపిన కలిపి ఒక ఇట్లా ఒక నిమిషం పక్క, ఒక నిమిషం కూడా కాదు, పది సెకండ్లు పక్కకు పెట్టినా లేదా అది మంచిగా సలసల మసులుతూ ఉంది. ఇక మసిలిందా గంతే, ఇక ఇంకేం చేయద్దు, సప్పుడేక పైన గింతంత కొత్తిమీర ఉంటే వేసేసుకోవాలి. దాని తర్వాత ఇట్లా వేడి వేడిగా గింతంత కటోర్లో పోసుకొని ఇక తింటూ ఉంటే ఉంటుంది చూడులి వారెవ్వా. నిజంగా ఉట్టిగా మనం టిఫిన్ ఎన్ని తిన్నా కూడా కడుపు నిండుతో నిండో నాకైతే తెలియదు. కానీ ఇప్పుడు నేను వేసింది రెండు జడలు నాలుగు ఇడ్లీలు కదానికే మాత్రము మేము నలుగురం అయితే సూపర్గా తిన్నాము. టేస్ట్ మాత్రం వారెవ్వా అని అనిపించే ఒక లెవెల్లో ఉంది. ఇక మన దిక్కు అయితే ఒక దమ్మున్న మంచి టిఫిన్ అలాగే రుచికరమైనది తినాలంటే మాత్రము గీ దమ్మున్న దమ్ ఇడ్లీ నేనులా కావాలంటే ఒక్కసారి టేస్ట్ వెళ్ళి అన్ని టిఫిన్లు బంద్ పెట్టి రోజుకి ఇది ఒక్కటి తింటే చాలరా బాబు, గింతంత చిన్న కటోర అయినా షాయ గిలాస్ అయినంత కూడా సరిపోతుంది అని మీకు కూడా మస్తుగా అనిపిస్తుంది. మరి ఇంత ముందుకు టేస్ట్ చేసిన వాళ్ళు మీరు ఫస్ట్ టైం ఎక్కడ తిన్నారు అనేది మీకు గుర్తుకుంటే కనుక మీ మెమరీని ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేసి అందరితో కూడా మెమరీని షేర్ చేసుకోండి.